mangalagiriలో ఉదయం ఆరు గంటల నుంచి ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేశారు. ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు పింఛన్ల కార్యక్రమంలో పాల్గొన్న అనురాధ mangalagiriలో పదమూడు వేల నూట ముప్పై మంది లబ్ధిదారులకు ఐదు పాయింట్ ఐదు కోట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ మాట్లాడారు. పింఛన్ని నాలుగు వేలకు పెంచిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని తెలిపారు. ఆర్థిక ఇబ్బందులున్న వికలాంగుల పింఛన్ ఆరు వేలు అందిస్తున్నాం. నాలుగు వేల పింఛన్ అందించడం పట్ల లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పింఛన్ లబ్ధిదారులకు ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకుందని తెలిపారు.
మీకు ఇమ్మని ఒక్కసారిగా వెయ్యి ఆరు వేల రూపాయలు.
పార్టీ కోసం ఎప్పుడు కష్టపడతాను.
నారా లోకేష్ గారు మీ ఇంటికి స్వయంగా వచ్చి ఇమ్మన్నారు. ఆరు వేల రూపాయలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదే విధంగా నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని అందరిని పంపించారండి. మీకు పొద్దున్నే నాలుగు ఇచ్చిన మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ తారీఖు కల్లా మీకు ఆరు వేలు పెన్షన్ ఇమ్మని చెప్పారమ్మా. నారా లోకేష్ గారు
చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖు కల్లా నాలుగు వేలు పెన్షన్ రాష్ట్రం అంతా ఇస్తున్నారు, మీకు స్వయంగా ఇవ్వమని చెప్పి
నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మీకు నాలుగు వేలు ఇస్తున్నారండి. ఆ నారా లోకేష్ గారు స్వయంగా మీకు mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు మేమందరము కూడా పొద్దున్నే ఆరు గంటలకల్లా పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మాతో పాటు కమిషనర్ గారు, అలాగే అడిషనల్ కమిషనర్ గారు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. mangalagiri నియోజకవర్గానికి వచ్చేసి పదమూడు వేల నూట ముప్పై పెన్షన్స్ ఇక్కడ పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. బడుగు బలహీన వర్గాలు కానీ, అదే విధంగా ఆ ఓల్డ్ ఏజ్ పీపుల్ లో ఉన్న వాళ్ళు కానీ, వికలాంగులు కానీ, బాగా క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళు కానీ అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయటం అనేది జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూడు వేలు ఇస్తానని చెప్పి వాళ్ళని అడుక్కు తినే వాళ్ళలాగా చేసి చివరికి అప్పుడు ఒక రెండు వందలు అప్పుడు ఒక రెండు వందల యాభై అలా పెంచి ఏ రకంగా కూడా వాళ్ళకి సహాయపడకపోగా ఒక్కొక్క పెన్షన్ దారుడికి లక్ష ఎనభై వేల రూపాయల వరకు నష్టం చేకూర్చిన నీచ చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అది కాకుండా ఒక ఈ పెన్షన్ ఇవ్వటాన్ని వాళ్ళు ఒక ప్రయాసగా మార్చుకొని ఏమాత్రం జాలి దయ లేకుండా ప్రవర్తించడం వల్ల పెన్షన్ కోసం వచ్చిన వృద్ధులు అరవై మంది పైగా చనిపోవటం జరిగింది. ఇది ప్రభు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన ప్రభుత్వ హత్య అని చెప్పక తప్పదు. ఈరోజు మరి ఇచ్చిన మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు వృద్ధులకు మరి అంతకు ముందు రెండు వందల నుంచి రెండు వేలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. ఈ నారా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేము. ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మీకు ఒకటో తారీఖు కల్లా మీ బ్రతుకు తెరువు కోసం, మీ గౌరవం కోసం, మీ ఆత్మాభిమానం కోసం ఖచ్చితంగా మీకు రావాల్సిన పెన్షన్ ఆయన అందజేస్తారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.